హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. బైబిల్లో విమానాన్ని ఊహించారా? విమానాన్ని కనిపెట్టిన రైట్ బ్రదర్స్ పుట్టకముందే విమానం ఎగురుతుందని బైబిల్ చెప్పిందంటే నమ్ముతారా? సీరియస్ గా చెప్తున్నా, ఇది ఊహ కాదు, ఇది ఒక అద్భుతమైన విషయం. ఒకప్పుడు మనం ఎగరాలంటే ఒక కలలా అనిపించేది. పక్షుల్ని చూసి ఇంత అందంగా ఇంత ఎత్తుగా ఎలా ఎగురుతాయో అనుకునే వాళ్ళం. కానీ 1903లో ఇద్దరు సహోదరులు రైట్ బ్రదర్స్ అనేవారు ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రయోగాలు చేసి మొట్టమొదటి ఎగిరే యంత్రం అంటే విమానం తయారు చేశారు. అది సైన్స్ టెక్నాలజీకి ఒక బిగ్ మైల్ స్టోన్. ఇది చాలా గొప్ప విషయమే కదా. కానీ ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను వినండి. బైబిల్లో క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితమే హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనంలో ఇట్లా ఉంది, పక్షిలా వారు ఎగురుతారు, గువ్వల వలె వచ్చెదరు. ఇది మనిషి విమానం కనుగొనక ముందే రాసిన వాక్యం. అప్పుడు ఎగిరే యంత్రాలే లేవు. కానీ బైబిల్ ముందే పక్షుల్లా మనుషులు కూడా ఎగిరి వస్తారు అని చెప్పింది. ఇది ఒక ఊహేనా లేక దేవుని పరిజ్ఞానాన్ని మనతో పంచుకున్న సంకేతమా? ఇలాంటివి బైబిల్లో మరెన్నో ఉన్నాయి. Science, history, miracles, life secret అన్నీ దాగున్నాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ లో మీ ఫీలింగ్స్ చెప్పండి. ఇంకా ఇలాంటి అమేజింగ్ బైబిల్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.